నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా పినాకిని లైన్స్ క్లబ్ సహకారంతో సిహెచ్ సుష్మ మరియు బోనాల స్నిగ్ధ శృతి ఆధ్వర్యంలో ఘనంగా 200 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పినాకిని లైన్స్ క్లబ్ ట్రెజరర్ అనిల్ సాయి, చేగు వెంకట్ సురేష్, సుష్మా, త్రిష, బోనాల బాలకృష్ణ, శృతి, సుదీక్ష.
పినాకిని క్లబ్ నుంచి సుష్మా అనే నేను మా నాన్న వాళ్ళ కోసం ఇక్కడ ఫాదర్స్ డే సెలబ్రేషన్ లాగా రామచంద్ర హాస్పిటల్ దగ్గర అన్నదానం చేస్తున్నాం. 200 మంది దాకా చేస్తున్నాం. మేము చాలా ఆనందంగా ఉన్నాం దీని తరఫున. Thank you.
జనరల్గా ఫాదర్స్ డేకి మీరు జనరల్గా బయట పార్టీస్ అనేవి అరేంజ్ చేస్తారు. మీరు అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు, దానికి కారణం?
అందరి ఆనందమే మా ఆనందం. వాళ్ళ కడుపు నిండితే మాకు ఆనందం.
తరపు నుంచి ఫాదర్స్ డే తరపునంగా అన్నదానం ఏర్పాటు చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆకలి తీరుస్తూ చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ తింటుంటే చాలా బాగుంది. మాకు ఒక ఆనందం లాగా.
ఓకే మా, thank.
ఈరోజు రామచంద్ర హాస్పిటల్ దగ్గర అన్నదానం, ఫాదర్స్ డే తరఫున అన్నదానం చేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది మాకు. అందరు తినే చూసి చూసి చాలా సంతోషంగా ఉంది.
మీ పేరమ్మా?
సుహర్ష.
Very good, okay.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా పిల్లలు రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టింది.
ఎంతమందికి ఈ రోజు ఏర్పాటు చేసడం జరిగింది సార్?
200 మెంబర్స్.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు బాలకృష్ణ.
Thank
మా పిల్లలు సడన్ సర్ప్రైజ్ కింద ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. I can feel so happy. ఇట్లా చేయాలని చాలా హ్యాపీగా అనిపించింది.
Okay, thank you.
నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మా పిల్లలు సర్ప్రైజ్ చేశారు ఇప్పుడు ఫాదర్స్ డే స్పెషల్గా.
ఓకే.
నా పేరు లయన్ ఐతాని సాయి కుమార్, ట్రెజరర్, నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్. మనం ప్రతిరోజు చేసే ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్థానిక రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు 200 మందికి అన్నదాన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చిన్నపిల్లలైనటువంటి బోనాల శృతి, సుదీక్ష, అలాగే చేగు వెంకట సుష్మా, అలాగే కొడిపాకుల సుజన్, హర్ష, వీళ్ళందరూ చిన్నపిల్లలు. అందరూ తలా ఒక చెయ్యి వేసుకొని మా ఫాదర్లకి ఈసారి గిఫ్ట్ కాదు, ప్రజలకు మేలు చేసే విధంగా మనం అన్నదానం చేస్తే బాగుంటుందనే లక్ష్యంతో ఈరోజు మనకి రామచంద్రరెడ్డి హాస్పిటల్ దగ్గర వీళ్ళందరికీ అన్నదానం చేయడం జరుగుతుంది. నిజంగా చిన్నపిల్లల ఉత్సాహం చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఇలాగే ఉండాలని చెప్పి, సమాజానికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, thank you, long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.